ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు ఇరవై నెలలు అయితే పూర్తి కావస్తున్నది. ఇరవై నెలల కాలంలో స్థానికంగా గ్రామ పంచాయతీ పరిధిలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, అదేవిధంగా ఆరు గ్యారంటీల అమలు ఏ విధంగా ఉందని చెప్పేసి మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లోనే గ్రామానికి సంబంధించిన అభివృద్ధి ఏ విధంగా ముందరకు పోతున్నది, గత పదేళ్లకు ప్రస్తుత దాదాపు రెండు సంవత్సరాల పాలనకు మధ్య వ్యత్యాసం కనిపిస్తున్నదా లేదా, ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్ల గురించి, సో వీటన్నిటి గురించి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే.
నమస్తే అండి.
సో ఎట్లా ఉందన్న విలేజ్లో డెవలప్మెంట్ ఇష్యూస్ పైన కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమేమి గవర్నమెంట్ అభివృద్ధి పనులు జరుగుతున్నాయి?
నా పేరు యాటా సత్యనారాయణ, తాజా మాజీ ఎంపీటీసీ, వేముల గ్రామం, మూసాపేట మండలం, మహబూబ్నగర్ జిల్లా. వేముల గ్రామ పంచాయతీ పరిధిలో అయినటువంటి అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు కానీ మీరు అడుగుతున్నారు కాబట్టి, అంటే డిసెంబర్ ఏ ఏడు తారీఖు రెండు వేల పదమూడు రెండు వేల ఇరవై మూడు తారీఖున ఏదైతే నూతన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు అయినప్పటి నుండి ఈ రోజు వరకు ఈ గ్రామంలో దాదాపుగా సీసీ రోడ్లు అనేవి దాదాపు ఇరవై ఐదు లక్షల నుండి ముప్పై లక్షల దాకా సీసీ రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా రేషన్ ఏదైతే పేద పేదలకు సన్న బియ్యం కావాలనేది వాళ్ళకు పేదల కోరిక ఉన్నదో, ఈ పార్టీ ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్న బియ్యం కార్యక్రమాన్ని చేపట్టింది. మొదట కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే ఈ యొక్క బియ్యానికి కిలో రూపాయికి చేయడం జరిగింది. మరి ఆ తర్వాత పేదలకు ఉచితంగా బియ్యం ఇవ్వడం, మరి దాంట్లో సన్న బియ్యం ఇవ్వడం ప్రజలకు ఇలా ఎంతో మేలు చేసినట్టుగా మరి ప్రజలందరూ కూడా వారు సంతోషంగా ఈరోజు ప్రభుత్వం వైపు కానీ వాళ్ళు చాలా మంచిగా ఉన్నారు. అంతేకాకుండా ఇక
సో ఎన్ని వచ్చినాయి ఇందిరమ్మ ఇల్లు ఫస్ట్ ఫేజ్లో ఎన్ని వచ్చినాయి?
ఇందిరమ్మ ఇల్లు మొత్తం నలభై రెండు వచ్చినాయి.
మూడు వందల డెబ్బై
అది మొత్తం మొదలు ఇప్పుడు బేస్మెంట్ లెవెల్లో, లెంటల్ లెవెల్లో ఉన్నాయి కొన్ని ఇండ్లు.
గతంలో ఏమన్నా వచ్చినాయి డబుల్ బెడ్రూమ్ ఇల్లు?
గత పది సంవత్సరాల కాలం నుండి ఈ గ్రామానికి ఒక డబల్ బెడ్రూమ్ ఇవ్వలేదు.
రాలేదు రాలేదు రాలేదు.
అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినప్పటి నుండి వచ్చినప్పుడు వచ్చినప్పుడు ఉన్నవే ఇండ్లు తప్ప ఒక్క ఇల్లు కూడా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ గ్రామానికి ఒక్క సీసీ రోడ్డు రాలేదు, ఒక డబల్ బెడ్రూమ్ ఇవ్వలేదు, ఒక అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయలేదు.
చెప్పండి. అప్పుడు
లేక లేక ఒకటి కుమ్మరివాడకు ఒక బిల్డింగ్ శాంక్షన్ చేసిర్రు, దాన్ని కూడా ఇప్పుడు బిల్లు ఇవ్వలేక పరిస్థితి వాళ్ళు చేశారు. ఇంకొకటి కమ్యూనిటీ హాల్, ఇప్పుడు బీసీ యాదవుల కమ్యూనిటీ హాల్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత యాదవ్ కమ్యూనిటీ హాల్కు ఇవ్వడం జరిగింది.
ముదిరాజు ముదిరాజు
ముదిరాజ్ కమ్యూనిటీ హాల్కు ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మన ముడా ముడా నుంచి కూడా మన గ్రామానికి సీసీ రోడ్డు ఒక ఐదు లక్షల సీసీ రోడ్డు మన ఎమ్మెల్యే గారు తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా ఎమ్మెల్యే గారు ఈ గ్రామానికి మంచి చొరవ చూపిస్తూ ఉన్నారు. ఈ గ్రామంలో ఆయనకు ఇచ్చిన మెజార్టీ ప్రకారం నాలుగు వందల అరవై నాలుగు మెజార్టీ ఇచ్చాం కాబట్టి ఆయనకు మా గ్రామంపై ఎక్కువ మక్కువ ఉంది. ఇంకా రాను రాను రోజుల్లో ఇంకా మూడేళ్లలో ఇంకా అభివృద్ధి ఎక్కువ చేస్తారని కూడా ఈ ప్రజలు వారిపై నమ్మకం పెట్టుకున్నారు.
సో ఎట్లా కొత్తగా రేషన్ కార్డ్స్ ఎన్ని వచ్చినాయి?
రేషన్ కార్డు దాదాపు నూట అరవై వచ్చినాయి.
ఉమ్. సో ఎట్లా అనిపిస్తుంది? పదిహేను నుంచి రేషన్ కార్డ్స్ అయితే లేవు, ఇప్పుడు కొత్తగా.
పదేళ్ళకెళ్ళి రేషన్ కార్డు ఒక్కటి కూడా ఇవ్వలేదు. అందుకు ప్రజలు బాగా వాళ్ళపై విరక్తి కలిగిండ్రి. మరి ఇప్పుడు ఒక చిన్న పిల్ల పుడితే రేషన్ కార్డు లేదు, ఒక కోడలు వస్తే రేషన్ కార్డు లేక ఎంత అవస్థలు పడి రేషన్ కార్డు ఇస్తూ పాటు సన్నబియ్యం ఇచ్చుతూ మళ్ళీ కొత్త రేషన్ కార్డు ఇవ్వడం అనేది ప్రజలకు చాలా సంతోష వ్యక్తం చేస్తూ ఉన్నారు.
సంతోషం వ్యక్తం ఇచ్చినందుకు సంతోషం వ్యక్తం సంతోషం వ్యక్తపరుస్తున్నారు.
వాళ్ళు ఈ ప్రభుత్వంపై చాలా మక్కువ చూపిస్తూ ఉన్నారు.
సో ముఖ్యంగా ఏదైతే రెండు లక్షల రుణమాఫీ గురించి అనేక ఆరోపణలు అయితే వస్తున్నాయి, వాస్తవంగా మీరు కూడా ఒక రైతు కాబట్టి అయిందా మీకు రుణమాఫీ అయిందా?
అంటే డెడ్ లైన్ రెండు లక్షల లోపల పెట్టారు.
ఉమ్. లోపు అవు.
అది ప్రభుత్వ నిబంధన, ఎవరు దాన్ని చెప్పలేరు.
మొదటనే మొదటనే చెప్పింది.
ఆ రెండు లక్షల రూపాయలు ఎవరికైతే ఉన్నాయో బిలో రెండు టూ ల్యాక్స్ ఉన్నాయో మొత్తం మా గ్రామానికి ఉన్న రైతులందరికీ మాఫీ అయింది.
ఉమ్.
అబౌవ్ టూ ల్యాక్స్ మాత్రం కాలేదు. అది ప్రభుత్వ నిబంధన.
ఆ పైన ఉన్న వాళ్ళు అది పైన అవి కట్టుకుంటే అవి
అది ప్రభుత్వం చెప్పలే, నేను రెండు లక్షలు అబోవ్ చేస్తాను చెప్పలే. చెప్పిన రెండు లక్షల బిలో మాత్రం చేశారు.
పై పై ఉంటే
అది ప్రజలందరూ మా గ్రామంలో దాదాపుగా అందరికీ రెండు లక్షలు ఉన్న వారందరికీ రుణమాఫీ జరగడం, వారు వారు కూడా వ్యక్తం సంతోషం వ్యక్తం చేయడం.
పై రెండు లక్షల పైన ఏమైనా ఉంటే కట్టుకుంటే అవి మాకు
మరి అంతేకాకుండా ఇన్ని ఏళ్ళకు కరువు కాటకాలు వస్తే ఒక్కరోజు కూడా నష్టపరిహారం ఇవ్వలే. గత సంవత్సరం నష్టపరిహారం వస్తే చెరువులో నీట మునిగిగా కానీ ఓ వాగులు వంపులు వచ్చి తెగిపోయిన చేనులకు నష్టపరిహారం అయితే కూడా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి నష్టపరిహారం ప్రతి ఒక్కరికి నష్టపరిహారం ఈ గ్రా మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్ర పదివేలు ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున ప్రతి రైతుకు ఇవ్వడం జరిగింది.
ఐదు వందల బోనస్
సో రావడం విలేజ్లో రావడం జరిగింది.
బోనస్ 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 ఐదు వందల ఐదు వందల బోనస్.
విలేజ్లందరికీ రావడం జరిగింది. నష్టపరిహారం ప్రతి ఒక్క రైతుకు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా క్రాప్ డ్యామేజ్ కొరకు కూడా ప్రభుత్వం తీసుకున్నది. మళ్ళీ త్వరలోనే ఈ ఈ వారం పది రోజుల్లో క్రాప్ డ్యామేజ్కు మళ్ళీ ప్రతిపాదనలు అడిగారు, మేము ఇస్తున్నాం. వాళ్ళు ఆ డబ్బులు కూడా వస్తాయని మేము నమ్మకంగా ఉన్నాం.
సో ఏదైతే ముఖ్యంగా రెండు లక్షల రుణమాఫీ గురించి ఆ, కావచ్చు, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు గురించి, సో ఊర్లో దాదాపు నైంటీ పర్సెంట్ జీరో బిల్స్ రావచ్చు అనుకుంటా.
ఈడు వోల్టేజ్ నైంటీ పర్సెంట్ రెండు వందల ఐదు యూనిట్ల కరెంటు జీరో బిల్ వస్తుంది.
ఉమ్.
రెండు వందల రెండు లక్షల పైన అంటే రెండు లక్షల పైన ఏమైనా పది ఇరవై వేలు ఉంటే అవి మీరు కట్టుకోండి, రెండు లక్షల వరకు మీరు చేస్తామని చెప్పింది. అది కూడా అమల్లోకి వస్తుంది.
సో ఎ- ఎట్లా ఉంది?
ఇప్పుడైతే బాగానే ప్రజలు సంతోషం.
సో గత పదేళ్ళకు ఈ రెండు సంవత్సరాలకు మధ్య వ్యత్యాసం అంటే ఏం చెప్తారు?
భూమికి ఆకాశం అంత వ్యత్యాసం ఉంది.
ఉమ్. సో ఏముంది తేడా ఏముంది?
తేడా ఏముందంటే పదిహేనులకి ఏం చేయలేదు, చెప్పడం మాత్రం ఏం చేయలేదు.
ఉమ్.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ కొన్ని కొన్ని ఊళ్ళో కట్టిందంటే శిథిలావస్థకి కేసీఆర్ పోకముందే శిథిలావస్థకు వచ్చేసినాయి. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు పక్కా ఐదు లక్షలు ఇస్తున్నాం, మీరు ఎట్లా కట్టుకోండి, నాణ్యత ఎంతైనా సిమెంట్ వేసుకొని ఎంతైనా వేసుకొని ఐదు లక్షలు మేము ఇస్తాం. అప్పుడు అట్లా కాదు, వాళ్ళే కట్టించిండ్రు అంటే ఎట్లా కట్టిందో తెలియదు. మీరు ఐదు లక్షలు ఇస్తే నీ మంచిగా ప్రొఫెషన్ మంచిగా వేసుకొని సిమెంట్ వేసుకొని రాయి కంకర మంచిగా వేసుకొని కట్టుకోమని చెప్పిండ్రు. అదే మంచిగా ఉంది, ప్రజలు కూడా ఆ రకంగా సంతోషంగా ఉన్నారు.
సో ఎట్లా సో జేఎంఆర్ గారు సో ఏదైతే గ్రామానికి కావచ్చు కార్యకర్తలకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు రెస్పాండ్ అవుతారా?
వస్తు వస్తున్నాడు, ఆ పిలిస్తేనే వస్తున్నాడు, కలుస్తున్నాడు, మంచిగా మాట్లాడుతున్నాడు. మా లోకల్ మనిషి ఆయన, మా నియోజకవర్గం ఆయన ఆయన దగ్గర ఉండి పోతుంటాం, కలుస్తున్నాడు.
ఉమ్.
దగ్గర ఊరు దమక్ దగ్గరనే మామూలు ఉంటాం, హైదరాబాద్ పోతుంటాం, కలుస్తూ పనులు చేపించుకుంటాం.
సో లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా అతి సమీపంలో ఉన్నాయి. అంటే ఈ అభివృద్ధిని చూసి నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్లో పార్టీని గెలిపిస్తారంటారు?
హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ సర్పంచే, కాంగ్రెస్ మెంబర్లు, Congress M P T C, Congress Z P T C all together మొత్తం కాంగ్రెస్ వాళ్ళే హండ్రెడ్ పర్సెంట్ వస్తారు.
సో అంటే అంత కాన్ఫిడెన్స్ ఎట్లా చెప్పగలుగుతున్నారు
విలేజ్ అట్లా ఉంది, డెవలప్ అట్లా ఉంది. ఇంతవరకు ఫోర్ సిక్స్టీ ఫోర్ మెజార్టీ ఇచ్చినాము, బాగానే ఉంది.
ఎమ్మెల్యే అప్పుడు?
ఎమ్మెల్యే
మ్మ్.
బాగానే ఉంది. అప్పుడు మంచిగా సంతోష, ప్రజలు సంతోషం. సన్న బియ్యంది చాలా పెద్ద మంచిగా ఉంది. రేషన్ కార్డు నుంచి కూడా మంచి లబ్ధి పొందింది, సంతోషం వ్యక్తపరుస్తున్నారు. ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటున్నారు. ఎవరైతే కట్టుకోరో వాళ్ళు బిల్డింగ్ లెటర్ తీసుకొని మరి వేరే వాళ్ళకి ఇస్తున్నాము.
సో విడతల వారికి ఇల్లు లేని వారికి దాదాపు ఇల్లు ఇచ్చే ప్రయత్నం అయితే కొనసాగుతుంది.
ఇస్తున్నాం ఇస్తున్నాం. చాలా మంది కట్టుకుని ముందుకు వస్తున్నారు.
బేస్మెంట్ బిల్లు కూడా వచ్చింది.
ఎందుకంటే ఈ మధ్యలో కొంచెం ఆషాఢం అని అది సెంటిమెంట్ ఉంటుంది కదా, విలేజ్ సెంటిమెంట్.
ఓ.
ఆ రకంగా ముగ్గులు వేయలేదు. వర్షాకాలం కంటిన్యూ పది పదిహేను రోజులు కంటిన్యూ కురిసింది. వర్షం నుంచి కూడా వర్షం నుంచి కూడా బిల్లు కూడా కొంతమందికి వచ్చినాయి, వస్తాయి hundred percent hundred percent guarantee.
బేస్మెంట్ బిల్లులు కూడా వచ్చినాయి. బేస్మెంట్ బిల్లులు కూడా వచ్చినాయి.
So లక్ష రూపాయలు అనేటివి పడ్డాయి స్టార్ట్ అయిన వాళ్ళకి.
పడ్డాయి పడ్డ స్టార్ట్ అయ్యింది. అంటే మా దగ్గర లేదు, లేటుగా చేసి మూసాపేటలో బాగా చేసిండ్రు.
ఉమ్.
చేసుకున్న కూడా వస్తున్నాయి. మేము తిరిగి చూస్తున్నాం. మేము అందరూ ఇందిరమ్మ కమిటీ యాక్టివ్గా ఉన్నాం, చేస్తున్నాం. వీళ్ళంతా ఇందిరమ్మ కమిటీ ఉన్న వాళ్ళు అందరూ చేస్తున్నారు, బాగానే ఉంది.
మహిళలు కూడా ఆర్టీసీ బస్సు మంచిగా
ఇంకోటి ఆర్టీసీ బస్సు కూడా మాకు వచ్చింది. మేము పిలిచిన ఇంతవరకు లేదు, పదిహేళ్ళకి ఆర్టీసీ బస్సే లేదు.
బస్సు లేకుండా
బస్సు లేకుండే విలేజ్కి
అంతే.
మా జిఎమ్మ గారు చొరవ తీసుకొని టూ టైమ్స్ డేలో టూ టైమ్స్ వచ్చిపోతుంది.
అంటే సో పదిహేను నుంచి బస్సే లేదు ఊరికి.
బస్సే లేదు, ఊరు బస్సు లేదు.
బస్సు చాలా అవస్థ పడుతుంది.
ఆ.
మా దగ్గర కాలేజీ పిల్లలు అడ్డాకలకు మామనార్కు అప్ అండ్ డౌన్ డే పోయి వస్తున్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉండే
వచ్చినప్పుడల్లా మహిళలు అడిగిండ్రు కాబట్టి
ఆ.
మహిళ పదిహేను మహిళలు అడిగిండు, ఆ కోరిక మేరకు కూర్చొని మంచిగా బాగానే ఉంది.
జేఎంఆర్
ఎన్ని రోజులు స్టార్ట్ అయ్యి బస్ స్టార్ట్ అయ్యి?
స్టార్ట్ అయ్యే బాకి
బస్సు మూడు నెలలు అవుతుంది.
మూడు నెలలు.
మూడు నెలలు అవుతుంది.
మ్మ్.
మంచిగానే ఉంది.
మహిళలు.
స్పందన అయితే మంచిగా ఉంది.
విలేజ్ అయితే సాటిస్ఫాక్షన్లో ఉంది, విలేజ్ అయితే సాటిస్ఫాక్షన్లో ఉంది, బాగానే ఉంది.
సో రవాణా సౌకర్యం అయితే ఇంతకుముందు కన్నా ఇప్పుడు కొంచెం
బాగానే ఉంది. జనం కూడా బస్సుకు పోతున్నారు. ఎవరంటే ఎట్లా అంటే వీలుంటే మోటార్ సైకిల్ ఇవాళ బైకులు మస్తు అయినాయి, పోతున్నారు వస్తున్నారు. రవాణా సౌకర్యం ఏం ఇబ్బంది ఏం లేదు, బస్సు పోయారు, బస్సు పోతుంది, బాగానే
సో ఏండ్ల సమస్య ఇప్పుడు తీరింది అనుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ మంచిగా తీరుతుంది కూడా.
ఉమ్, అంటే ఇప్పుడు వీడియో ఆడ మాట్లాడుతుంది కదా, అన్న.
వచ్చే సంవత్సరం కూడా మాకు పక్క గ్యారంటీ ఉంది, మా గవర్నమెంట్ ఉంటుందని మాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే చేసే పని అట్లా రేవంత్ రెడ్డి చెప్పింది చేస్తాడు, చెప్పడు, చెప్తే చేస్తాడు.
సీఎం రేవంత్ రెడ్డి గారు సో నిన్న మీ గ్రామానికి సమీపంలో అయితే రావడం జరిగింది. సో ఎట్లా అనిపిస్తుంది అన్న స్వయంగా సీఎం సీఎం గారే మీ యొక్క
అట్లా ముందలాగా రావాలి.
కనబడుతుందా?
గ్రామానికి రావడం అనేది?
నా పేరు రవిరాజాచారి, వేముల విలేజ్, మూసాపేట్ మండలం. నిన్న అంటే మాకు ట్వంటీ డేస్ బ్యాకే వస్తాడని తెలుసు. కంపెనీ అడిషనల్గా యూనిట్ స్టార్ట్ చేయడం జరిగింది. దానికి ఓపెనింగ్ కోసం వచ్చిండు. నిన్న వచ్చిండు కానీ కంపెనీ కోసమే వచ్చిండు కనుక అది అఫీషియల్ ప్రోగ్రామ్.
పిలుచురా, ఏయ్ పిలుచురా.
అదే. సో ఏదైతే మీ కార్యకర్తలు అయితే పోయింటారు కదండి.
దానికోసం మేము కార్యకర్తలు అంటే ఊరికి వెళ్ళి ఒక యాభై మంది కార్యకర్తలు కలవడు ఇచ్చిండ్రు, పాస్ ఇచ్చిండ్రు.
టోకన్ సిస్టమ్
మంచిగానే జరిగింది ప్రోగ్రామ్.
సో ఎట్లా అనిపిస్తుంది సో సీఎం గారిని మీ ఊరు?
సీఎం మా ఊరికి వస్తే ఇంకా బాగుండేది, కానీ మా ఊరు కంపెనీకి వచ్చింది కనుక అది సంతోషంగానే ఉంది.
అదే. సో దగ్గర కలిసిర్రు కలిసే ప్రయత్నం.
అది మా ఏ- మీ ఏరియాలో
మేమైతే మేము ఊరోళ్ళందరం కలిసినాం, మ్యాక్సిమం సీఎం గారిని కలిసినాం, సంతోషంగా ఉంది.
సో ఎట్లా అనిపిస్తుంది? సో ఏదైతే మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ పెట్టిన ఆరు గ్యారెంటీలకు సంబంధించి ఒకటి ఒకటి మినహా దాదాపు అన్ని బేషుగ్గా అమలు అవుతున్నాయి.
ఐదు ఐదు గ్యారెంటీలు అయితే అమలు అయినాయి.
అన్ని విడతల వారీగా చేసుకుంటాం.
మా ఊర్లో విడతల మా ఊర్లో ముప్పై ఇండ్లు కూడా బేస్మెంట్ అయిపోయినాయి. ఇప్పుడు సగం ట్వంటీ వరకు కూడా బేస్మెంట్ బిల్లులు కూడా వచ్చినాయి.
విడతల వారీగా
విడతల వారీగా అన్నీ కూడా అవుతున్నాయి. అంటే ఇప్పుడు కట్టుకున్న వాళ్ళకే హండ్రెడ్ పర్సెంట్ కట్టు కట్ లేని వాళ్ళకే ఇచ్చేసినాము. ఇప్పుడు నెక్స్ట్
అంటే ఇట్లా కొన్ని గ్రామాల్లో ఓన్లీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అట్లా ఆరోపణలు వస్తున్నాయి.
మేము అట్లా అట్లా వచ్చినాయి, కానీ మేము అట్లా ఏం చూడలేదుగా. నిజంగా అర్హులు ఎవరో వాళ్ళకి ఇచ్చేసినాం, పార్టీలకు అతీతంగా.
పార్టీలకు అతీతంగా.
మేము పార్టీ పరంగా పోలేదు. పార్టీ పరంగా ఇప్పుడు కాదు, ఎప్పుడు కూడా పోము.
వ్యక్తిగతంగా
మన ఏంటంటే అన్నీ వచ్చేది బీద ప్రజల కోసమే. కొన్ని పథకాలు వస్తాయి కనుక ఆ పథకాలన్నీ మనం బీద ప్రజల కోసమే మేము ఇచ్చినా కూడా చేస్తాము.
టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఇండ్లు ఉన్నాయి. ఇప్పుడు చిన్న ఇండ్లు టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నాయి.
సో రాబోయే కాలంలో ఇంకా మిగతా మూడు సంవత్సరాలు అయితే మిగిలి ఉంది, ఎటువంటి కార్యక్రమాలు ఇంకా ఎమ్మెల్యే గారితో మాట్లాడి మీరు అభివృద్ధి చేసుకోబోతున్నారు?
ఇప్పుడు ఉన్న ఇండ్లు కూడా టీఆర్ఎస్ ఉన్నాయి.
మాకైతే ఎమ్మెల్యే గారు ఎప్పుడు అనుకూలంగానే ఉంటారు. మా విలేజ్ కాడికి ఏది అడిగినా కూడా కాదన్నాడు. ఎందుకంటే ముప్పై లక్షల సీసీ రోడ్లు ఇచ్చిండు, ముప్పై ఇచ్చిన రోడ్లు అన్నీ కంప్లీట్ చేసినాము. ప్లస్ మేము యాదవ సంఘం కమిటీకి, ముదిరాజ్ కమిటీకి రిపేర్ వర్క్లు కడితే అమౌంట్ కూడా ఇచ్చిండ్రు. మేము సకాలంలో అన్ని వర్కులు చేసినాము. ఇప్పుడు మా ఊరికి ఏం అడిగినా ఎమ్మెల్యే గారు అయితే ముందుండి అన్నీ సహకరిస్తారు.
సో ఇది సో ఏదైతే వేముల గ్రామ పంచాయతీ పరిధిలో సో గత పదేండ్ల నుంచి కుంటుపడిన అభివృద్ధి కూడా ప్రస్తుతం ఈ రెండు సంవత్సరాల్లో సో అభివృద్ధి దిశలో ముందలకైతే పోతుందని చెప్పేసి, గత పదేళ్లలో ఒక డబుల్ బెడ్రూమ్ వచ్చిన దాఖలాలు అయితే లేవని చెప్పేసి, ప్రభుత్వం వచ్చిన వెంబడే దాదాపు పద్దెనిమిది నెలలు ఇరవై ఇరవై నెలల కాలంలోనే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. సో మొదటి విడత కొన్ని ఇండ్లకు కూడా లక్ష రూపాయల అమౌంట్ కూడా రావడం జరిగిందని చెప్పేసి, అదేవిధంగా గత కొన్ని సంవత్సరాల నుంచి ఏదైతే గ్రామానికి రోడ్డు రోడ్డు సౌకర్యం ముఖ్యంగా ఏదైతే ఆర్టీసీ బస్సు కూడా లేని సందర్భాలు అయితే ఉన్నాయి. కానీ గవర్నమెంట్ వచ్చిన ఈ పద్దెనిమిది నెలలని బస్సు కూడా సో జిఎంఆర్ గారి ఆశీస్సులతో గ్రామానికి బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేయడంతో పెద్ద ఎత్తున ఇక్కడ నుంచి మండల కేంద్రానికి కావచ్చు, తదితర ప్రయాణాలు కూడా సులభతరంగా అవుతున్నాయని చెప్పేసి, చదువుకోవడానికి స్కూల్ పిల్లలు కావచ్చు, అదేవిధంగా కాలేజ్ విద్యార్థులకు సో ఇబ్బంది లేకుండా ప్రయాణం అయితే కొనసాగుతుందని చెప్పేసి, అదేవిధంగా స్థానికంగా అంటే పద్దెనిమిది నెలల్లోనే ఇంత అభివృద్ధి జరిగితే మిగిలిన మూడు సంవత్సరాల్లో ఇంతకు మించిన అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పేసి, అదేవిధంగా అభివృద్ధి అనేది కళ్ళకు కనిపిస్తుందని చెప్పేసి, ఈ అభివృద్ధిని చూసుకొని నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్లు సర్పంచ్ కావచ్చు, మిగతా లోకల్ బాడీ ఎలక్షన్లో మెజార్టీ స్థానాలు గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఏదైతే గ్రామస్తుల మాటల్లో ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేసినాం.
యూరియా చదవబోతుంది.